సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో స్వర్గీయ చెన్ను బాలకృష్ణారెడ్డి తనయుడు యువ నాయకులు చెన్ను అశోక్ రెడ్డి రాపూరు మండలంలోని రాపూరు పట్టణంలో ఇంటింటికి తిరిగి మన కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సర కాలం పూర్తి చేసుకున్న సందర్భంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రజల కొరకు ప్రవేశపెడుతున్న పథకాలను వివరించి సూపర్ 6 పథకాలు మీకు అందుతున్నాయా లేదా, ఏమైనా సమస్యలు ఉన్నాయా అని అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో రాపూరు మండల టీడీపీ పార్టీ నాయకులు నల్లవడ్ల వెంకటరమణారెడ్డి, కూనిపోగు కన్నయ్య, ఎంఎంటీ మధురెడ్డి, చిరువూరు రమణమ్మ తదితర మండల టీడీపీ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
మన రాపూర్ పట్టణంలో ఇంటింటికి తొలి అడుగు కార్యక్రమాన్ని ఎంతో ప్రతిష్టాత్మకంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చేపట్టిన కార్యక్రమాన్ని మన ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ గారి ఆధ్వర్యంలో చెన్ను తిరుపాల్ రెడ్డి ఆదేశాల మేరకు మనం రాపూర్ పట్టణంలో ఇంటింటికి తిరిగి కరపత్రాలు అందజేసి అందరినీ కనుక్కోవడం జరిగింది. అన్ని విధాల వాళ్ళకి పథకాలు అందుబాటులో ఉన్నాయా, అన్నీ అందాయా, అందరినీ ప్రతి ఇంటికి తిరిగి కనుక్కొని అందరూ యోగక్షేమాలు తెలుసుకొని మన కార్యకర్తల అండతో ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా పూర్తి చేశాము.
తీసుకురా మొత్తం అందరూ. సార్ ఉండండి సార్. ఆయన కనుమాట.
రమణమ్మ, రమణమ్మ.
ఎవరు ఆయన, ఆయన ఎవరో చెప్పండి.
నడుచుకుంటారా నేను? అట్టే ఉన్నాడు, మామూలుగా మాట్లాడుతున్నాను.
రాయించుకో. చేయిస్తానమ్మా.
మేము ఆ మాట, ఈ మాట.
108, 104లో.
ఒకటి నుంచి 7, 6 నుంచి క్యాంపెయిన్ చేస్తున్నాం.